అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఉదయకాలేన మహాజలాభిషేకం చ పూజాం చ కరిష్యే. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేమమృతాత్. ఓం శ్రీ మహావిశ్వేశ్వరాయ నమో నమః. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం తచ్చం యోరా గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తిరస్తున. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఇది మహాజలాభిషేకం సమర్పయామి. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం అపవిత్రో పవిత్రో నాం సర్వావస్థితో వితవాని సుందరే పుండరీకాక్షం సభ్యంతరం సభ్యం శుచిం. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ. నమస్కారం చేసుకుని ముందుకు రండి స్వామి. ఓం దుర్గే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ స్వామినే నమః. హర హర మహాదేవ శంభో శంకర. హర హర నమః శివార్పణమస్తు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శతమానం భవతి శతాయు పురుష శతమేంద్రియ ఆయుష్యమేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు.
మాది మాడుగులపల్లి మండలం చిలుమర్తి గ్రామం అండి, మిర్యాలగూడ తాలూకా. అది వరకు మిర్యాలగూడెంలో ఉండేదాన్ని. 10 సంవత్సరాల సంధి మిర్యాలగూడెంలో కొడుకుల దగ్గర ఉంటున్నాను మా వారు పోయిన కాడి నుంచి. ఈ వృద్ధాశ్రమం గురించి, అమ్మా నాన్న ఆశ్రమం గురించి మాకు 2 years కింద తెలిసింది. సంవత్సరం నుంచి ట్రై చేస్తుంటే ఇప్పుడు కలిసిందండి మాకు. ఫోన్లో ఆన్లైన్లో పంపొచ్చు కానీ నాకు ఒకసారి చూడాలి అని కోరిక ఉంది. ఆ కోరిక ఈనాడు నెరవేరింది. అందరూ రావాలంటే నా బిడ్డలు వాళ్ళకి వీలు కాలేదు. ఇక ఏదైనా ఇంకా ముందు ముందు చేత కాదని తప్పకుండా రావాలని ఈరోజు వచ్చినాం. వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఈ ఆశ్రమం గురించి తెలిసి ఇక్కడ చూసిన వాతావరణం అన్నీ చాలా బాగా నచ్చినాయి. ఇంత చేసిన వాళ్లకు మా ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. సరే.
నా పేరు గజ్జిమోహన్, మిర్యాలగూడెం. అమ్మా నాన్న అనాథాశ్రమం నిర్వాహకులు దీన్ని చాలా మంచిగా సక్రమంగా నిర్వహిస్తున్నారు. వీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా దాతలు ఈ అనాథాశ్రమానికి సహకరించాలని, ఈ మంచి కార్యాన్ని జయప్రదం చేయటంలో ఈ నిర్వాహకులకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించటానికి, నిరంతరంగా కొనసాగించటానికి సహాయం చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరొకసారి. Thank you.
నా పేరు మానస అండి. గజ్జి అనసూయ గారి మనవరాలు. మా నానమ్మ అనాథాశ్రమంకి ఏదన్నా ఫండ్ ఇవ్వాలని ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి అనుకుంటున్నారు. ఇక్కడికి రావాలని తను 1.5 ఇయర్ నుంచి కోరుకున్నారు. అనుకోని సిట్యుయేషన్స్ వల్ల రాలేకపోయారు. ఇంకా నిన్న ఫైనల్గా మేము ఇక్కడికి రావాలని డిసైడ్ అయ్యాము. చాలా అనాథాశ్రమాలు నేను ఇంతవరకు చూశాను. కానీ వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అంటే, ఫస్ట్ రాగానే ఇక్కడ అభిషేకము, ఆ తర్వాత ప్రిమిసెస్, బిల్డింగ్ అదంతా చూశాక ఈ నిర్వాహకుల హార్డ్ వర్క్, కమిట్మెంట్ అనేది అర్థమవుతుంది. చాలా బాగా డిటర్మైండ్గా వాళ్ళు సేవ చేస్తున్నారు. ఇంకా బయటి అనాథాశ్రమాలకి ఇక్కడికి ఒక తేడా ఏంటి నాకు అనిపించిందంటే, మానసికంగా బాలేని వారు కూడా వాళ్ళని గ్యాదర్ చేసి ఇక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు రికవర్ అయ్యాక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేస్తున్నారు. అదొకటి నాకు చాలా బాగా నచ్చింది. ఇలాగే ఈ ఆశ్రమం కొనసాగాలని, అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ జనవరి 6, 2024వ తేదీన శివాలయానికి భూమి పూజ జరిగింది. అంటే మన శివయ్యకి పర్మనెంట్ ఒక టెంపుల్ కట్టాలని వీళ్ళు సంకల్పించుకున్నారు. దానికి అందరూ చేదోడు వాదోడుగా ఉండాలని, ఎవరి వంతు వారు సహాయం చేయాలని నేను ఆశిస్తున్నాను. ఫ్యూచర్లో కూడా ఈ ట్రస్ట్కి ఇలాగే డొనేషన్స్ అంతా చేకూరి ఎవరైతే శరణార్థగ్రస్తులు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా సహాయం అందాలని నేను కోరుకుంటున్నాను.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.